ఓం శ్రీ మాత్రే నమః. Sri BalaTripura Mahankali Dhyana Mandiram సభ్యులకు మరియు భక్తులకు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకుల నమస్కారములు. ఈ ధ్యాన కేంద్రం ద్వారా మేము గత ముప్పై సంవత్సరముల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఎంతోమందికి ఆయుర్వేద ప్రకారంగా గ్రహ సంబంధిత దోషములున్న తాంత్రిక మాంత్రిక యంత్రముల ద్వారా మరియు వాస్తురీత్యా చెడిపోయిన ఇండ్లకు యంత్రముల ద్వారా మరియు పూజా వ్యవస్థ ద్వారా ఎన్నో నిర్మూలన చేస్తూ ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ మధ్య అతి ఉష్ణం వల్ల వచ్చే వేడి వల్ల ఆ దురదలు, కాళ్ళ పగుళ్ళు, కళ్ళ మంటలు మరియు ఎన్ని హాస్పిటల్ల చుట్టూ తిరిగినా తగ్గకతం లేదని మా కేంద్రానికి రావడం జరిగింది. మేము తయారు చేసే ఈ లేహం వల్ల సంతానం లేని వారికి, ఎందుకంటే వేడి వల్ల సంతానోత్పత్తి కణాలు పడిపోవడం జరుగుతుంది. ఈ లేహం వాడడం వల్ల సంతానోత్పత్తి కణాలు పెరిగి సంతానం కావడం కూడా జరిగింది. ఇప్పటి వరకు ఎంతోమందికి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ కేంద్రానికి వచ్చేవారికి వారి ద్వారానే తగిన విధంగా మూలికలు తెప్పించి వారి ద్వారానే తయారు చేసి వారి ద్వారా ఎలా వాడాలో మేము తెలియజేసి వారి ద్వారా వాడించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కేంద్రం ద్వారా మేము చేసే ప్రతి కార్యక్రమాలు ఉచితంగా చేయబడుతున్నాయి కనుక మా దగ్గర లేని మూలికలను వారే స్వయంగా తెచ్చుకొని వాళ్ళే తయారు చేసుకునే విధంగా మేము తయారు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మేము తయారు చేసిన లేహం ఏంటంటే ఈ వేడిని తగ్గించే లేహం.
తీసుకోండి, బాగా కలపండి.
ఇది సుగంధి పాల లేహం అంటారు. ఇది మార్కెట్లో కూడా మనకు దొరుకుతుంది కనుక వారు తయారు చేసే మెడిసిన్ వాడడం వల్ల తగ్గడం లేదు. ఎందుకంటే మనమే స్వయంగా తయారు చేసుకోవడం వల్ల మనము ఏ మోతాదులు ఎలానో స్వయంగా చూస్తూ తయారు చేసుకోవడం వల్ల మేలు జరుగుతుందనే ఉద్దేశంతో స్వయంగా మేమే తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సంతానం లేని వారికి ఎంతోమందికి మేము ఇంతకుముందు కూడా ఈ వేడి వల్ల ఇబ్బందులు జరుగుతున్న వారికి తయారు చేసి ఇవ్వడం జరిగింది.
ఈ వేలు
ఈరోజు అదే మందును మేము తయారు చేయడం జరిగింది.
ఈ వేలు వేరే దాంట్లోకి తీసుకొని మళ్ళీ నాన జరంతా ఉడకబెడదాం.
ఇది సుగంధి పాల లేహం.
నీళ్ళు అయితే బాగా నీళ్ళు అవుతాయి కదా, కొన్ని నీళ్ళు తీసుకొని ఉడకబెట్టి ఆ నీళ్ళు వడబోసుకుందాం.
సుగంధ పాల వేరు తీసుకొని ఒక కిలో వేర్లకు నాలుగు లీటర్ల నీళ్ళలో రాత్రి దాన్ని తీసుకొని దానిని శుభ్రంగా కడిగి రాత్రి ఆ నీళ్ళలో నానబెట్టి ఉదయం దాన్ని బాగా పిసికి తర్వాత ఆ నాలుగు లీటర్ల నీళ్ళను తీసుకొని ఒక పొయ్యి పై వెలిగించి దానిని నాలుగు లీటర్ల నీళ్లు ఒక లీటర్ వరకు వచ్చే వరకు మరిగించి ఆ ఒక లీటర్ నీళ్ళలో అరకిలో మిశ్రి, యాభై గ్రాముల తిప్పసత్తు, యాభై గ్రాముల అతిమధురం వేసి బాగా కలియదింపాలి.
ఇవి ఇప్పుడు ఇట్లాగా వడబోయాలి. ఇది చాలా మందికి చేసి ఇచ్చిన శివ. నేను నేను ఉట్టిగా చెప్పేది కాదు, అనుభవంతో చేసినాం కనుక అనుభవం లేనిది నేను నువ్వు కూడా చూసిన అంటున్నావు కదా గ్రంథం.
ఈ లేహము మనకు జిలేబీ చేసినప్పుడు ఈ పాకం ఎలా ఉంటుందో ఆ జిలేబీ పాకంలా ఉంచి దానిని తీసుకొని ఒక పాత్రలో గాజు సీసాలో భద్రపరుచుకొని రోజు ఉదయం మూడు స్పూన్లు, రాత్రికి మూడు స్పూన్ల మోతాదు ఒక గ్లాసు నీళ్ళలో కలుపుకొని తాగిన ఎడల నలభై రోజులలో ఈ దుష్టవేడి, ఏ డాక్టర్ నుంచి తగ్గని ఈ దుష్టవేడి తగ్గిపోతుంది.
ఎన్ని ఎక్కువైనా అది ఎంత మోతాదుకు రావాలో అంత మోతాదుకు తీసుకోవాలి.
ప్రతి ఒక్కరు మీరు గ్రహించి ఈ మందును మీరు స్వయంగా ఇంట్లో తయారు చేసుకొని మీరు వాడవలసిందిగా కోరుచున్నాను.
అవి ఒక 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 కిలో కావు అవి, రెండు కిలోల
ఎందుకంటే ఇది ఎంత ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాదు, కానీ కష్టపడి చేసుకోవాలి. ఇది ఎంత ఒక హాస్పిటల్కి పోయిన రోజు ఖర్చు కాదు. మీరు స్వయంగా దీన్ని ఒక ఆరు గంటలు శ్రమ పడవలసి ఉంటుంది. మేము మొన్న తయారు చేసిన మందు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు దీన్ని తయారు చేయడం జరిగింది.
ఉమ్, ఉడబట్టి మళ్ళీ వేరే కొన్ని నీళ్లు పోసి, ఉడబోసిన దాంట్లోకెళ్ళి కొన్ని నీళ్ళు తీసుకొని ఆ ఉడకబెట్టి మళ్ళీ అందులో కలుపుతాం.
ఈ కష్టాన్ని ఓర్చుకొని మీరు తయారు చేసుకున్న ఎడల మీకు ఒంట్లో ఉన్న పూర్తి దుష్టవేడి పోతుందనే ఉద్దేశంతో ఈ మీకు తెలియజేస్తున్నాను. మేము ఇప్పటి వరకు ఆ లేహాన్ని ఎట్లా తయారు చేశామో మీకు వీడియోలో ఈ యూట్యూబ్లో ఉంచడం జరుగుతుంది.
అదే పది గంటలకు వేసిన, స్నానం చేసుకోవాలి. ఇప్పుడు ఎంత పదకొండు అవుతుంది.
ప్రతి ఒక్కరూ ఈ పూర్తి వీడియో చూసి మీరు తయారు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇక ప్రోగ్రామ్ అక్కడ అవుతుంది అని చెప్పి ఇక పది గంటలకు వేసేసి.
లేనిచో మా కేంద్రానికి వచ్చినా మీకు తెలుపగలము, లేదా కుదరని ఎడల మీరు స్వయంగా ఇక్కడ వచ్చి తయారు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఇది మనకు రేగడి నేలలలో కూడా దొరుకుతుంది, కానీ దాన్ని తెచ్చుకునేటంత ఓపిక మనకు లేని కారణంగా మీరు బాజార్లో తెచ్చుకొని దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో పూర్తిగా మీకు చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ పూర్తి వీడియో చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, మిగతా వారికి తెలియజేసి, కామెంట్ చేసి, లైక్ చేసిన యెడల మిగతా వారు తెలుసుకునే వీలుంటుంది. కనుక మీరు ప్రతి ఒక్కరు షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ ధన్వంతరాయ నమః. ఓం దత్తాత్రేయ. ఇప్పటి వరకు చెప్పిన విధంగా ఈ కనిపిస్తున్నదే సుగంధిపాల వేర్లు. ఈ సుగంధిపాల వేర్లను శుభ్రంగా కడిగి ఒక కిలో మోతాదు సుగంధిపాల వేర్లు ఉంటే నాలుగు లీటర్ల నీళ్లు పోయాలి. ఇప్పుడు మేము చూపిస్తున్న ఈ సుగంధిపాల వేర్లు రెండు కిలోల వరకు ఉంటుంది. ఈ రెండు కిలోల సుగంధిపాల వేర్లు శుభ్రముగా కడిగి ఎనిమిది లీటర్ల నీళ్లు పోసి ఒక పళ్ళెంలో కానీ, ఒక టబ్బులో కానీ, ఒక బకెట్లో కానీ ఈ సుగంధి పాల వేర్లను నానబెట్టాలి. ఈ సుగంధి పాల వేర్లు ఒక ఇరవై నాలుగు గంటల వరకు ఈ నీళ్ళలో నానబెట్టిన తర్వాత ఇప్పుడు మేము చూపిస్తున్న విధంగా మేము ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన ఈ సుగంధి పాల వేర్లని ఇప్పుడు మీకు చూపిస్తున్నది. నానబెట్టిన తర్వాత ఈ ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన సుగంధి పాల వేర్లను బాగా ఇలా పిసకాలి.
ఈ పిసుకుతూ బాగా అందులో ఉన్న రసం అనేది నీళ్ళలోకి వచ్చే వరకు బాగా ఇలా కల కలియ తిప్పుతూ బాగా కలపాలి. ఈ వ్యక్తి కలుపుతున్నాడు. అలాగే అందులో ఉన్న రసం అనేది పూర్తిగా ఈ నీళ్ళలోకి రావాలి. ఈ నీళ్ళలోకి వచ్చే వరకు బాగా ఇలా గట్టిగా దాన్ని కదుపుతూ పిసుకుతూ ఇలా బాగా కలపాలి. చూస్తున్నారు కదా, ఇదే విధంగా బాగా కలపాలి, గట్టిగా దాన్ని పిండాలి. ఇదే విధంగా మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఇలా తయారు చేసుకునే విధాన్ని మీకు క్షుణ్ణంగా మీకు అర్థమయ్యే రీతిలో మీకు చూపించడం జరుగుతున్నది. ఇది ఎంత అనే విధానం కాకుండా మీకు ఎలా చేయాలనే విధానాన్ని మీకు పూర్తిగా అర్థమయ్యే రీతిలో అర్థమయ్యే రీతిలో దీనిని మీకు చూపించడం జరుగుతుంది. ఈ సుగంధి పాల వేర్లు రకరకములుగా మనకు ఉపయోగపడుతుంది. ఒంట్లో వేడి మరియు దురద మరియు కాళ్ళ పగుళ్ళు, సంతానం కాని వారికి, ఎందుకంటే సంతానం కాని వారికి ఇంద్రియం అనేది వేడి వల్ల ఉన్న ఆ కౌంటింగ్ చనిపోవడం జరుగుతుంది. కనుక దీనిని బాగా వాడాలి. ఇప్పుడు పిసికిన నీళ్లను ఇందులోకి తీసుకొని కొన్ని నీళ్ల నుంచి ఆ ఆ వేర్లను తిరిగి కొద్దిసేపు ఉడికించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా అంటపై ఉడికించాలి. ఎందుకంటే ఆ పిసుకగా మిగిలిన రసం అనేది ఇంకా పట్టుకొని ఉంటుందనే ఉద్దేశంతో దీన్ని ఇలా అందులో ఉన్న నీళ్లు అన్నీ వడబోసుకొని మిగతా కొన్ని నీళ్లతో కొద్దిగా ఉడికించాలి. ఈ సుగంధి పాల వాళ్ళ వల్ల మనకుండే వేడి అనేది పూర్తిగా నశిస్తుంది. కనుకని కళ్ళ మంటలు, వేడి వల్ల మూల వ్యాధి వల్ల రక్తం పడిపోవడము, దీన్ని తాగడం వల్ల రక్తం అనేది శుద్ధి జరుగుతుంది. వేడి వల్ల వచ్చే సమస్య అన్నీ పోతాయి. సంతానం కాని వారికి కూడా ఇది చాలా పనిచేస్తుంది. ఈ సుగంధి పాల లేహాన్ని ఎంతోమందికి మేము స్వయంగా తయారు చేసి ఇవ్వడం జరిగింది. సంతానం కాని వారికిట కావడం జరిగింది.
ఎందుకంటే ఈ సుగంధిపాల వేర్లు ఏం ఉపయోగపడుతుందని మనం అనుకుంటున్నాం. మార్కెట్లో మనకు సుగంధిపాల లేహం అనేది కూడా దొరుకుతుంది. మనము తయారు చేసుకున్న విధానంగా అక్కడ తయారు చేయరు కనుక మనమే స్వయంగా తయారు చేసుకోవాలి. చెప్తున్నాను కదా, ఇగో ఇలా కొద్దిగా ఉడికించడం జరుగుతుంది. ఇది వేడిని కానీ దుష్ట వేడి, మనకు వేడి వల్ల వచ్చే దురద, మొత్తం శరీరం కుళ్ళిపోవడము లాంటి సమస్యను, కాళ్ళ పగుళ్ళు మరియు రక్తం శుద్ధి కావడము దీనివల్ల జరుగుతుంది. కనుక ఇగో ఈ విధంగా ఈ ధ్యాన కేంద్రంలో ఎంతోమందికి ఈ లేహాన్ని తయారు చేసి ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది ఉదయం పది గంట పద పది గంటల మధ్యలో దీన్ని ఉడికించడం స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, కొద్దిగా వేర్లను ఉడికించిన తర్వాత అందులో ఉన్న నీరును మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు పిసికంగా మిగిలినది కొద్దిగా ఉడకడం వల్ల ఆ రసం అనేది తిరిగి రావడం జరుగుతుందనే ఉద్దేశంతో కొద్దిగా ఉడికించి అందులోని పూర్తి నీళ్లను ఇలా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఉడికించిన నీళ్లను ఈ పాత్రలో వడబోయడం జరిగింది. ఇదో ఎంతో కష్టపడి చేసే వైద్యం. ఎందుకంటే ఈ సుగంధిపాల లేహం అనేది ఎంతోమందికి తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఇది చాలా కష్టంతో కూడుకున్న వ్యవహారం. ఇది ఎంత పని అనుకోని కావడం కాదు. దీన్ని ఉడికించి ఈ నాలుగు లీటర్ల నీళ్లు, కిలోకు నాలుగు లీటర్ల నీళ్లు, ఇప్పుడు మనం చూపిస్తున్నది రెండు కిలోల సుగంధిపాల వేర్లకు ఎనిమిది లీటర్ల నీరు ఉంటుంది. ఇప్పుడు ఆ ఉడికించిన వేర్లను తీసివేసి శుభ్రంగా ఈ నీళ్ళను వడబోసుకోవాలి. అందులో ఏమన్నా చెత్త చెదారం ఏదైనా ఉంటే వెళ్ళిపోవడం జరుగుతుంది. కనుక ఈ నీళ్లను పూర్తిగా వడబోసి తిరిగి పొయ్యిపై వెలిగించాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ మోతాదులో ఉన్న నీరు ఉడుకుతూ ఉడుకుతూ దగ్గరికి రావాలి. ఇది కనీసము ఒక ఆరేడు గంటల వరకు ఈ పొయ్యిపై మరిగించాలి. ఎందుకంటే ఈ ఎనిమిది లీటర్ల నీళ్లు రెండు లీటర్ల వరకు వచ్చే వరకు ఇలా సన్న మంటపై వెలిగించాలి. ఎందుకంటే పూర్తి నీరు ఉంటే ఈ పాకానికి రాదు కనుక ఎనిమిది లీటర్ల నీళ్లు రెండు లీటర్ల వరకు వచ్చే వరకు దీన్ని పొయ్యిపై వెలిగించాలి. మిగిలిన నీళ్లు అందులో పోయడం జరిగింది. ఇప్పటి వరకు ఉన్న నీరు అందులో పాత్రలో ఎక్కువ కావడం వల్ల పక్కకు తీసి ఇప్పుడు పోయడం జరిగింది. అది ఉడుకుతూ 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 దగ్గరికి రావాలి. ఎందుకంటే ఈ ఎనిమిది లీటర్ల నీళ్లు నాలుగు లీటర్ల వరకు వచ్చే వరకు బాగా మరిగించిన తర్వాత చూస్తున్నారు కదా, ఇప్పుడు పటిక బెల్లం ఇక్కడ దంచుతున్నదే పటిక బెల్లం. దీనిని పటిక బెల్లం అంటారు, మిశ్రి, కలకండ, కండ చక్కెర కూడా అంటారు. ఈ లీటర్లు నీళ్లు నాలుగు లీటర్ల నీళ్లు రెండు లీటర్ల వరకు మరిగించిన తర్వాత ఈ పటిక బెల్లాన్ని ఎలా అందులో మిశ్రితం చేయాలో చూపించడం జరుగుతుంది. ఇప్పుడు నాలుగు లీటర్ల నీళ్లు రెండు లీటర్ల మోతాదు వరకు వచ్చిన తర్వాత ఈ రెండు లీటర్ల నీళ్ళలో ఒక కిలో కలకండ మిశ్రి బాగా ఇలా కొద్దిగా దంచిన తర్వాత ఆ పాత్రలో వేయాలి. ఎక్కువ నీరు ఉంటే తొందరగా గుంజుకోదు కనుక రెండు లీటర్ల వరకు వచ్చే వరకే దీనిని బాగా మరిగించాలి. ఎందుకంటే నాలుగు లీటర్ల నీళ్ళలో వేస్తే అది పాకానికి చాలా టైం పడుతుంది కనుక ఈ నాలుగు లీటర్ల నీళ్లు ఒక లీటరు, ఇప్పుడు ఎనిమిది లీటర్లు మోసాం కనుక రెండు లీటర్ల మోతాదులో ఇప్పుడు ఇలా మిశ్రి కలపడం జరుగుతుంది కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒక కిలో కిలో రెండు వందల యాభై గ్రాముల వరకు ఇందులో ఈ మిశ్రిని వేయడం జరిగింది. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ మరిగిన దాంట్లో అతి మధురం చూర్ణము, తిప్పసత్తు ఇలాంటి చూర్ణాలు ఒక యాభై గ్రాముల మోతాదు వరకు ఇందులో వేయాలి. ఎందుకంటే రక్తశుద్ధి, శరీరంలో ఉన్న వేడి పోవాలనే ఉద్దేశంతో ఈ మిశ్రితో పాటు తిప్పసత్తు, అతి మధురం చూర్ణాన్ని ఇందులో కలపడం జరిగింది.
ఇలా సన్నని మంటపై ఈ మిళితాన్ని బాగా ఉడకబెట్టాలి. ఎందుకంటే ఈ పాకం జిలేబీ పాకం వరకు రావాలి. ఇందులో ఉన్న నీరు మొత్తం వెళ్ళి ఒక మిశ్రి పాకమే ఉండాలి. ఇందులో ఏమాత్రం నీరు పట్టుకొని ఉన్నా అది కొన్ని రోజుల వరకు నిలువ ఉంచినా అది వాసన వస్తుంది కనుక పూర్తిగా నీరు అనేది లేకుండా వెళ్ళిపోయిన తర్వాత మిశ్రిపాకం వచ్చే వరకు దీనిని బాగా మరిగించాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఉన్న నీళ్ళంతా ఎగిరిపోయిన తర్వాత ఇలా పాకం తయారు చేయడం జరిగింది. ఇప్పుడు రెండు లీటర్ల పాకం మిశ్రి వేసి ఇక్కడ అమ్మవారి ముందు ఉంచడం జరిగింది. ఏమాత్రం నీరు ఉన్నా ఈ లేహం ఖరాబ్ అవుతుంది కనుక ఏమాత్రం లేహం లేకుండా ఇట్లా ఉడకబెట్టిన తర్వాత ఇలా ఉంచాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు లేహం తయారైంది. ఈ లేహంలో ఇప్పుడు గ్లాసులో ఒక గ్లాసు చూస్తున్నారు కదా, ఈ గ్లాసులో సగం గ్లాసు వరకు నీరు తీసుకొని ఇందులో రెండు లేదా మూడు స్పూన్ల ఈ పాకాన్ని కలిపి ఉదయము పరిగడుపున రాత్రికి తినే ఒక గంట ముందు ఈ పాకాన్ని ఇలా నీళ్ళలో కలుపుకొని తాగినచో మీకున్న దుష్ట వేడి, సంతానంతో బాధపడే వారికి వేడి వల్ల సంతానోత్పత్తి కణాలు చనిపోవడము, భగేంద్రియం రావటము, ఆర్షమొలలు, కాళ్ళ పగుళ్ళు, ఈ వేడి వల్ల వచ్చే దురదలు పూర్తిగా నశిస్తాయి. ఇప్పుడు తయారు చేసిన మందు వల్ల కండ్ల మంటలు, కళ్ళల్లో ఉండే చారలు పూర్తిగా దగ్గర సల్వ ఏర్పడుతుంది కనుక ఇది.